చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో ఎన్టీఆర్ సర్కిల్ వద్ద ఢిల్లీలో బీజేపీ పార్టీ అఖండ విజయం సాధించి ఢిల్లీ పీఠాన్ని కైవసం చేసుకోవడంతో బీజేపీ పట్టణ అధ్యక్షుడు జగదీష్ రాజు ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులు సాయంత్రం పుంగనూరు ప్రాంతంలో సంబరాలు నిర్వహించారు. సంతోషంతో ఒకరికి ఒకరు మిఠాయిలు తినిపించుకుంటూ బాణసంచా పేలుస్తూ సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజంపేట పార్లమెంటు బీజేపీ ఉపాధ్యక్షులు అయూబ్ ఖాన్, బీజేపీ ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు నరసింహులు, నానా బాలకుమార్, మండల అధ్యక్షులు ఆదినారాయణ, జగన్నాథం కుట్టి, ప్రసాద్, స్వామి, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
యూపీలో కావచ్చు, యోగి ఆదిత్యనాథ్ కావచ్చు, మళ్ళా బీజేపీ మన నరేంద్ర మోడీ గారి కృషి వల్లనే ఈరోజు ఢిల్లీలో బీజేపీ 48 స్థానాల్లో ఘన విజయం సాధించింది. ఈ ఘన విజయంలో కూడా నిర్మలా సీతారామన్ గారి పాత్ర కూడా ఉంది కూడా మేము విశ్లేషించుకుంటున్నాము. ఎందుకంటే ఆమె పెట్టినటువంటి బడ్జెట్ మధ్యతరగతి కుటుంబానికి బాగా ఉపయోగపడుతుంది కాబట్టి దీనివల్ల మధ్యతరగతి ప్రజలందరూ కూడా బీజేపీకి ఈరోజు ఘన విజయం సాధించినారు. దీనికి మేము బీజేపీ పార్టీకి, నరేంద్ర మోడీ గారికి, నిర్మలా సీతారామన్ గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. భారత్ మాతాకి
బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి. ఎన్నడూ లేని విధంగా ఈరోజు ఢిల్లీలో 27 సంవత్సరాల తర్వాత మనకు బీజేపీ ప్రభుత్వం అనే దాన్ని ఏర్పడటానికి ఘన విజయం సాధించి 48 స్థానాల్లో అత్యధికంగా మనకు మెజారిటీ అయితే వచ్చింది. ఆమ్ ఆద్మీ పార్టీ మరియు కాంగ్రెస్ పార్టీ ఎంతో టఫ్ కాంపిటీషన్ ఇచ్చినప్పటికీ వాళ్ళు 27 సంవత్సరాల నుంచి చేసినటువంటి అభివృద్ధిపై ఏమీ శూన్యం, ఏమీ లేదు, శూన్యం. దానికి ప్రజలు గట్టిగా బుద్ధి చెప్పారు. ఇన్ని రోజులు ఆమ్ ఆద్మీ పార్టీ మీది గల్లీలు మాత్రమే, ఢిల్లీ అయితే లేదు అని చెప్పింది. కానీ ఈసారి ఢిల్లీను మనదే, గల్లీను మనదే అని మనం చాటి చెప్పుకున్నాం. ఈ సందర్భంగా మనం అందరూ కూడా బీజేపీ కుటుంబ సభ్యులు అందరూ తెలుసుకోవాల్సింది, భాజపా పార్టీ అనేది రాష్ట్ర ప్రభుత్వమే, రాష్ట్రాల్లోనే కాకుండా అన్ని చోట్ల కూడా మంచిగా అభివృద్ధి చెందుతుంది. అందరూ ముందుకొచ్చి మన కార్యకర్తలను ఇంకా బలోపేతం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
నరేంద్ర మోడీ గారి విశ్వాసం వల్ల ప్రతి ఒక్కరూ మెచ్చుకొని భారతదేశం ఎలా ఉండాలి అని చెప్పి నిరూపించేదానికి నరేంద్ర మోడీ గారి బడ్జెట్ కానీ, నరేంద్ర మోడీ గారి పథకాలు కానీ ఆచరణలో వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ మెచ్చుకొని గెలిపించారు. ఢిల్లీ యొక్క విజయము నరేంద్ర మోడీ గారి యొక్క విజయం. దీనికి ముఖ్యంగా ఏం చెప్పడం ఏమిటంటే, నయీ ఢిల్లీ పహార్గంజ్ ఈ డిబి గుప్తా రోడ్లో కేజ్రీవాల్ని మట్టి కలిపిన ప్రవేశ్ గుప్తా గారు కాబోయే సీఎంగా ఆయన నిర్ణయించినారు. దీనికి ముఖ్య కారణము నరేంద్ర మోడీ గారి యొక్క చిహ్నము, నరేంద్ర మోడీ గారి యొక్క గ్యారంటీ, నరేంద్ర మోడీ గారి యొక్క విశ్వాసము. రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్లో కూడా భారతీయ జనతా పార్టీని గెలిపిస్తారని ముఖ్య ఉద్దేశంతో నేను కోరుకుంటున్నాను. ధన్యవాదములు.
భారతీయ జనతా పార్టీ 20 రాష్ట్రాల్లో ఈరోజు పరిపాలన ఉంది.
అయితే ఈరోజు 27 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక కళ నెరవేరింది. ఢిల్లీలో అత్యధిక మెజారిటీతో ఈరోజు 48 అసెంబ్లీ స్థానాలలో గొప్ప విజయంగా మేము భావిస్తున్నాం గెలిచినందుకు గాను. మనమైతే ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుంటే మనకు తెలుసు, అన్నా హజారే గారు ఒక సంఘ సంస్కర్త, ఒక సామాజికవేత్త. ఆయన చేస్తున్న ఉద్యమాలు దేశంలో ఆకర్షుడైనటువంటి కేజ్రీవాల్, నేను సామాజిక కార్యకర్తగా ఉంటాను, ఐఏఎస్ను వదిలేశాను కాబట్టి ఈ దేశానికి సేవ చేయాలని చెప్పేసి వచ్చినటువంటి కేజ్రీవాల్ ఈరోజు ఢిల్లీలో ఏం చేశాడు? ఈరోజు బీసీలు, ఎస్సీ, ఎస్టీలు, ముఖ్యంగా మైనార్టీలు ఈరోజు బీజేపీకి ఓట్లు వేసినారంటే ఆ రాష్ట్రంలో ఢిల్లీలో ఈరోజు ఎంత నష్టపోయారో బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. ఎక్కువ స్థానాలు మైనార్టీలు ఉన్న అటువంటి ప్రాంతాల్లో ఈరోజు బీజేపీ ఘనంగా విజయం సాధించడం జరిగింది. కాబట్టి ఈరోజు దేశంలోనూ ప్రపంచంలోనూ ఎవరిని కోరుకుంటున్నారంటే భారతీయ జనతా పార్టీ మరియు నరేంద్ర మోడీ గారి కావాలని చెప్పేసి తిరిగి వచ్చే ఎన్నికల్లో కూడా ఘన విజయం సాధించేందుకు ఈ ఢిల్లీ యొక్క వేదికే మనకు పునాదిగా మనం మలుచుకొని రాబోయే కాలంలో పెద్ద ఎత్తున బీజేపీ కార్యకర్తలు అందరూ కలిసి కూడా ఈరోజు గ్రౌండ్ వర్క్ చేసి పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయడం ద్వారా రాబోయే కాలంలో కూడా దేశంలో బీజేపీ తప్ప ఏరే పార్టీ లేదని చెప్పేసి మనం నిరూపించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తాం.